రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల డేట్. మరి ఈ గడిచిన నాలుగు సంవత్సరాల పన్నెండు నెలలు అంటే నా ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి మీ విశ్లేషణ ఎలా ఉందంటారు?
అసలు ఈ జగన్మోహన్ రెడ్డిది అసలు పరిపాలన చేయటం చేత కాదు. ఎందుకంటే పర్టికులర్గా ఒక దోపిడీ వ్యవస్థలో నుంచి వచ్చిన వ్యక్తి, దోపిడీ వ్యవస్థ నాంది పలికిన వాళ్ళ తండ్రిని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించగలిగాడంటే వ్యవస్థని ఎంత ఎంతైనా దోచుకోగలిగిన సమర్థుడు. అయితే మామూలుగా మనం కుక్కకు బిస్కెట్లు వేసి ఎట్ట పెంచుతామో అట్ట వీకర్ సెక్షన్స్ని బిస్కెట్స్ వేసి వాళ్ళని అభివృద్ధి చేయకుండా వాళ్ళు అక్కడే ఉండేటట్టు చేయటంలో దిట్ట, అబద్ధాలు చెప్పటంలో మహాదిట్ట. అంటే అబద్ధాలు చెప్పి ఎంతైనా ఎంతమందినైనా మోసం చేయగలము అనేది అతనికి వెనతో పెట్టిన విద్య. ఆ ఆ వెనతో పెట్టిన విద్యని ఇప్పటికీ ఎక్స్ప్లాయిట్ చేసుకోగలుగుతున్నాడు. అతనికి పరిపాలన చేత కాదు. పరిపాలన అంటే ఏంటి? అసలు ప్రభుత్వాలు ఎందుకు ఏర్పరచుకున్నామంటే ఒక బాధ్యతాయుతంగా ప్రజల సౌకర్యాలను మనం మెరుగుపరచడం కోసం ప్రభుత్వాలను ఏర్పరచుకుంటున్నాం. ప్రభు ప్రజలు కట్టే ట్యాక్సెస్ని ఏ విధంగా how to implement in public, పబ్లిక్కి మనం రోడ్లు వేయటం, డ్యాములు కట్టడం, ఉద్యోగ ఉపాధి కల్పించడానికి ఏం ఇండస్ట్రీస్ ప్రైవేటైజేషన్గా కానీ ఇండస్ట్రీస్ని ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేయటానికి వాళ్ళకి కావాల్సిన వనరుల్ని మనం ప్రభుత్వం ద్వారా సమకూర్చటం, ఇలాంటి ఆలోచనలు చేయాలి. ప్రభుత్వ ఆస్తులను కస్టోడియన్ చేయటానికి వాళ్ళని ఎన్నుకున్నాం కానీ ప్రభుత్వ ఆస్తుల్ని పప్పు బెల్లాల్లా పంచటానికి కాదు. ఇప్పుడు బటన్ నొక్కటానికి ఒక లేమేన్ చాలు. ఎవరు మా మామూలు రెండు సార్లు చేస్తే బటన్ నొక్కుతారు ఎవరైనా. దానికోసం జగన్మోహన్ రెడ్డి అవసరంలా. అయితే నేను బటన్ నొక్కాను, నేను బటన్ నొక్కాను అని గొప్పగా చెప్పుకుంటున్నాడు. బటన్ నొక్కటం అనేది ఒక వివేకవంతుడైన చేసే వ్యక్తి చేయడు. అతను ఏంటంటే ప్రజలను ఏ విధంగా ప్రజారంజకంగా పరిపాలించడానికి, వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఉపయోగించే వ్యక్తే పరిపాలకుడుగా ఉండాలి. ఇతను పరిపాలనకు పనికిరాడు. క్యాపిటల్లో అప్పుడు ఉండదాన్ని కంటిన్యూ చేసి పదివేల కోట్లు గనక ఖర్చు పెట్టగలిగినట్టయితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ వేస్తే మిగిలిన ఆయన చేయాల్సిన పనిలే రొటీన్గా డెవలప్మెంట్ అయ్యాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఆఫీసెస్, రిజర్వ్ బ్యాంక్ కావచ్చు లేదా ఇవన్నీ కూడా వచ్చినట్టయితే ఇవాళ ఇన్కమ్ గ్రోత్ అనేది ఆటోమేటిక్గా పెరిగేది. హైదరాబాద్కి కూడా సైబరాబాద్ కానీ ఇవన్నీ ఒక్కసారిగా డెవలప్ కాల. ఒక ముందు ఫౌండేషన్ వేస్తే దానివల్ల ఇవాళ డెబ్బై ఎనభై వేల కోట్ల ఆదాయం వస్తుంది హైదరాబాద్కి. అదేవిధంగా మనకి ఈ ఐదు సంవత్సరాలు కన్నా డెవలప్మెంట్ చేసినట్టయితే ఒక ట్వంటీ థౌజండ్ క్రోర్స్ మినిమం ఆదాయం వచ్చేది ఒక క్యాపిటల్ మీద.
ఇప్పుడు ఆయన మాట్లాడితే మూడు రా మూడు రాజధానుల డెవలప్మెంట్ అని అంటున్నాడు. మూడు రాజధానుల డెవలప్ డెవలప్మెంట్కి రాజధానికి సంబంధం లేదు. ఇప్పుడు శ్రీ సిటీ అనేది పెట్టి అక్కడ డెవలప్ చేశారు. అనంతపూర్ జిల్లాలో కియా అనేది పెట్టి డెవలప్ చేశారు. అక్కడ కావాల్సింది ఏంది? వాటర్ ఫెసిలిటీ, మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్ మామూలు అవి డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. నువ్వు అవి ఏమి చేయలే, ఉండాటినన్నింటినీ రీటెండరింగ్ అని సర్వనాశనం చేశాడు. ఎలక్ట్రిసిటీని సర్వనాశనం చేసిన వాళ్ళలో ప్రపంచంలో ఈయన ఒక్కడే ఫస్ట్. ఎందుకు రీటెండరింగ్ అని? ఇప్పుడు మనకి రెండు రూపాయలు రెండున్నర మూడు వచ్చేదాన్ని ఈయన మూడు నాలుగు రూపాయలు చేసి వ్యవస్థను మన మీద తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఏంది? గత ప్రభుత్వంలో ఒక్కసారి కూడా ఛార్జెస్ పెంచలే, కానీ నేను తగ్గిస్తానని చెప్పాడు. తగ్గించకపోగా తొమ్మిది సార్లు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. ప్రజల మీద బాధుడే బాధుడు. అంతకుముందేమన్నాడు? బాధుడే బాధుడు అన్నాడు. ఇప్పుడు పెట్రోల్ మీద ఈయన వచ్చిన తర్వాత అదనము మన అన్ని రాష్ట్రాల చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల కంటే మనకి పెట్రోల్ ట్యాక్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అయినా ప్రజలు ఎవరు మాట్లాడే స్థితిలో లేరు. ఎందుకు? ఎవరన్నా మాట్లాడి ఈయన తప్పు చేస్తున్నాడు అని అంటే ఆ తప్పు చేస్తున్నాడిని పోలీసులు వచ్చి ఏదో ఒక విధంగా కేసు పెట్టడం, ఏదో ఒక విధంగా తీసుకెళ్ళి జైల్లో పెట్టడం.
అంటే హెరాస్మెంట్ అనేది పెరిగిపోయిందంటారు.
ఆ హెరాస్మెంట్లో టాప్ మోస్ట్. ఈ విధమైన రాచరికంలో కూడా ఇంత హెరాస్మెంట్ లేదు. ఈజ్ నా అసలు is dictator. ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ బానిసత్వాన్ని, రాచరికాన్ని సమర్థించే స్థితిలో లేరు.
అంటే ఇప్పటికీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే కనుక ఇందాక మీరు అన్నారు బటన్ నొక్కి డబ్బులు వేయటానికి డబ్బులు వేస్తున్నాడని.
నేను అనుకుంటా
జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే ఇప్పటికే ఆయన చెప్తుంది, నా ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కళ్ళు నాకు ఓటేస్తారు అనే మాట అయితే వాడుతున్నారు కదా మరి ఆయన.
ఆ లబ్ధి పొందినంత మాత్రాన మన ఇంట్లో మన పిల్లాడికి అన్నీ సమకూర్చినా కూడా అతన్ని డిక్టేటర్గా నువ్వు ఏడికి వెళ్ళొద్దురా, నువ్వు సినిమా చూడొద్దురా, లేదా నీ వాడి స్వేచ్ఛను గనక మనం హరించితే వాడు మన మాట ఎండవు, తిరుగుబాటు చేస్తాడు.
ఎస్, వాస్తవం.
అదేవిధంగా రాజ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం మీద కూడా ఇతను ఒక రాచరికంగా డిక్టేటర్షిప్లో ప్రజలను అణిచివేస్తున్నాడు అనే భావం ఎక్కువ మందిలో ఉంది. దానివల్లనే అతను ఓడిపోతాడు. ఈ భావనే అతన్ని సర్వనాశనం చేసిద్ది. దీన్ని డిక్టేటర్షిప్ని భరాయించలేరు. ఈ డిక్టేటర్షిప్ని ఎప్పుడైతే భరాయించలేదో అతను ఆటోమేటిక్ ఇప్పుడు స్వేచ్ఛ కోసం చూస్తున్నారు. నువ్వు ఇచ్చే పప్పు పదివేలు ఐదు వేలు వీటి కోసం చూడటల్లా
అంటే వీటిల్లో ఒక్క రూపాయి కూడా గతంలో చంద్రబాబు నాయుడు ఒక్క రూపాయి కూడా ఎవరికి పంచలేదు, నేను వచ్చిన తర్వాత మాత్రమే పేద ప్రజలకు డబ్బులు పంచేస్తున్నాను, నేను దాదాపు రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు నేను పంచేశాను అంటున్నారు కదండి మరి.
అసలు అదే తప్పు. అసలు ఈ గవర్నమెంట్లో పారదర్శకత అనేది లేదు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో చేసిన వాటి కంటే కూడా వెల్ఫేర్ స్కీమ్స్లో ఈయన ఒక్క ఒక్క పైసా కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల. ఎక్సెప్ట్ అమ్మఒడి ఇచ్చాడు, అది తప్పితే మిగిలినవన్నీ పూర్వీకుల నుంచి వచ్చినయే. ఎన్టీఆర్ టైం నుంచి డెవలప్ అంటే డెవలప్మెంట్ అనే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఎన్టీఆర్ ఆద్యుడు. అంటే ఇందిరాగాంధీ కూడా ఇచ్చింది కొన్ని, కానీ ఎన్టీఆర్ దాన్ని ఫౌండేషన్ వేశాడు. అవి ఎన్టీఆర్ టైం నుంచి జరుగుతూ ఉన్నాయి, అది ఎవరూ తీసేయలేరు. అంటే ఒక్కోరు ఒక్కో దానికి అదనంగా జోడిస్తున్నారు, అంతేగాని ఈయన చేసింది అసలు ఏమీ లేదు. ఇంకా చెప్పుకోవాలంటే పదకొండు లక్షల కోట్లు అప్పు చేశారని చెబుతున్నారు, అవి పారదర్శకంగా లేదు. కాగుకి సరైన రిపోర్ట్లు ఇవ్వరు. ఈ పదకొండు లక్షలు రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు వెల్ఫేర్కి ఇచ్చారని అన్నారు. మిగిలిన డబ్బు ఏమైంది చెప్పమనండి, పారదర్శకంగా పెట్టమనండి. ఆన్లైన్ అది ఇప్పుడు అధికారులు కూడా అసమర్థత ఏంటంటే పారదర్శకంగా పెట్టకపోవటమే. ప్రతి పైసా రాబడింత ఖర్చు ఎంత అదే ఆన్లైన్లో పెడితే ప్రతి వ్యక్తి చూసుకుంటాడు, ఓ గవర్నమెంట్ చక్కగా చేస్తుందని. ఇది ఎప్పుడైతే డీవియేషన్ అయ్యారో ఆటోమేటిక్గా నా వ్యక్తిగత అభిప్రాయం అయితే రెండు లక్షల కోట్లు వృధా చేశారనేది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను చెబుతా, మొహమాటం లేకుండా చెబుతున్నా. రెండు లక్షల కోట్లు నిరుపయోగం చేశారు. ఎంతైతే వెల్ఫేర్ చేశారో అన్ని వేల కోట్లు దోచుకు తిన్నారు. ఇందుట్లో అసలు కాంప్రమైజ్ కావాల్సిన పని లేదు, ఇది సత్యం.
సార్, మళ్ళీ జగనే గెలిస్తే కనుక రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఏ చెప్పారు కదా వల్లకాడైద్దని. అసలు ఇది ఇక్కడ దేనికి కంట్రోల్ ఉండదు. అంటే వ్యక్తులు ఏమైందంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి అనేది ఆయన ప్యాలెస్ని ప్రజలు ఆక్రమిస్తే అందరి ఆస్తులను తీసుకోమనండి. ముందు చేయాల్సింది ఆయన ఎసెట్స్ని కానీ ఆయన ప్రాపర్టీస్ని కానీ ప్రజలకు డిస్ట్రిబ్యూషన్ చేయమనండి. చేసి చేసి ప్రజలు మీ ఆస్తులు కూడా నేను పేదలకు పంచుతున్నాను అని చెప్పమనండి.
Okay, good idea.
అతను is a real hero. కానీ అతను అట్లా చేయటల్లా, అతను కోటాను కోట్లు సంపాదించుకొని ఎక్కడికెక్కడికో లండన్ ఇంకా ఇతర దేశాలకు తరలించుకుంటున్నాడు. అది ఎప్పుడో అతనికి ఇప్పుడు అదే అతనికి శాపమయ్యి కూర్చుంటుంది.